సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. రాష్ట్రంలో టీడీపీ కూటమి పాలకవర్గం పగ్గాలు పట్టింది. ఇచ్చాపురంలో మూడోసారి ఎమ్మెల్యేగా బెందాళం అశోక్ అఖండ విజయం సాధించారు. అంతా బాగానే ఉన్నా రానున్న రోజుల్లో టీడీపీను మరింత పటిష్టంగా ఉండాలంటే పాత తరంను పక్కన పెట్టి కొత్త తరానికి పార్టీ బాధ్యతలు అప్పగించే పనిలో పార్టీ అధినాయకత్వం పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. సీనియర్లకు పార్టీ నాయకత్వానికి అవసరమైన సలహా సూచనలు ఇచ్చే పెద్దన్న బాధ్యత అప్పగిస్తే మేలని పార్టీ ముఖ్యనేతలు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఇచ్చాపురం మున్సిపాలిటీలో ఎప్పుడూ కార్యవర్గంలో స్వల్ప మనస్పర్ధలు ఉంటున్నాయి. అందుకే ఇచ్చాపురం అసెంబ్లీ ఎన్నికలలో టీడీపీ విజయం సాధిస్తున్న మున్సిపాలిటీకి వచ్చేసరికి ఓటమి పాలవుతుంది. ఈసారి మున్సిపాలిటీలో కూడా టీడీపీ జెండా ఎగురువేయాలన్న గట్టి పట్టుదలతో అశోక్ పావులు కదుపుతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీని సమిష్టిగా ముందుకు తీసుకుని వెళ్లగలిగే నాయకత్వానికి పార్టీ పగ్గాలు ఇవ్వాలనే ఆలోచనలో అధినాయకత్వం ఆలోచిస్తుంది. ప్రస్తుతం ఉన్న కార్యవర్గం స్థానంలో కొత్త కార్యవర్గంలో ఎవరికి ఏ స్థానంలో ఉంచాలో పరిశీలన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒక ఇంటికి ఒక పదవి నినాదం కూడా పార్టీలో కొంతమంది నేతలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారని తెలిసింది. ఎప్పటి నుంచో పట్టణ పార్టీని ప్రక్షాళన చేయవలసి ఉన్నప్పటికీ ఎన్నికల దృష్ట్యా పాత కార్యవర్గాన్ని కొనసాగించుకుని వచ్చారు. ఈసారి మార్పు తప్పనిసరి. పార్టీ ఇంకా ఐదేళ్లు అధికారంలో ఉంటుంది. పార్టీ నిర్ణయాన్ని ఎవరూ ధిక్కరించే పరిస్థితి ఉండదు. ఎమ్మెల్యే గ్రీన్ సిగ్నల్ ఇస్తే అనేక మంది టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు అన్న విషయం కూడా పార్టీ క్యాడర్కి తెలుసు. పార్టీలో నాయకుడి పనితీరుపై ఒకరికి ఒక్కో చోట స్థానం కల్పించి వారి గౌరవంకి భంగం కలగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటారని పార్టీ కేడర్ భావిస్తుంది. నామినేటెడ్ పదవులు కూడా ఇదే కోవలో కష్టపడిన ప్రతి కార్యకర్తలకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.